మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ మంత్రి Komatireddy Venkat Reddy Telangana minister Komatireddy Venkat Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. తమ ఢిల్లీ పర్యటన విజయవంతం అయిందని పేర్కొన్నారు. రీజనల్ రింగ్ రోడ్డుకు నిధులు కేటాయిస్తామని కేంద్ర మంత్రి Nitin Gadkari Nitin Gadkari హామీ ఇచ్చారని తెలిపారు. రింగ్ రోడ్డు పూర్తయితే హైదరాబాద్ రూపురేఖలు మారిపోతాయని చెప్పారు. కిషన్ రెడ్డి తెలంగాణకు నిధులు తీసుకురాలేని అసమర్థుడు అని ధ్వజమెత్తారు. కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి కాంగ్రెస్ ను టచ్ చేస్తే తామేంటో చూపిస్తామని తెలిపారు. త్వరలోనే ప్రధాని మోదీ పీఎం మోదీ ని CM Revanth Reddy కలుస్తారని వెల్లడించారు. అలాగే కేఆర్ఎంబి అంటే బీఆర్ఎస్ వాళ్లకు తెలియదన్న ఆయన నీళ్ల విషయంలో నల్గొండను మోసం చేసినందుకు పదకొండు చోట్ల బీఆర్ఎస్ ను ప్రజలు ఓడించారని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ఒక్క పార్లమెంట్ సీటు కూడా గెలవదని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.